హాయ్.
కుర్చీ తాతను అరెస్ట్ చేశారు, ఎందుకు చేశారు?
ఎందుకు చేశారు అంటే, ఒక మనిషి సాయం చేస్తే ఆ మనిషి మీద మళ్ళీ బురజల్లాడు. తీసుకున్నది లేదు, ఏమీ లేదు. ఆయనకు 50 రూపాయలు వస్తుందంటే 100 రూపాయలు ఖర్చు పెట్టాడు వైజాగ్ సత్య. అలాంటి మనిషి మీద నువ్వు లక్షలు తింటున్నావు, నాకు డబ్బులు ఏమి ఇవ్వట్లేదు, ఇంటర్వ్యూకి 2000 3000 తీసుకుంటున్నావు, నాకేమి ఇవ్వట్లేదు అన్నట్టుగా స్ప్రెడ్ చేస్తున్నాడు సోషల్ మీడియాలో. కొన్ని వీడియోల్లో మొన్న అలా ఊరు వెళ్ళాడు పండక్కి సత్య, కానీ పండగ మంచిగా చేసుకోలేకపోయాడు. ఎందుకంటే మీడియా ఇక్కడ ప్రతి యూట్యూబర్లో మాట్లాడటం జరిగింది. కుర్చీ తాత మనుషులు పెట్టి కొట్టేస్తాను, హైదరాబాద్లో అడుగు పెట్టనే అని చేశాడు.
అసలు వాళ్ళిద్దరి మధ్య గొడవ స్టార్ట్ అవ్వని కారణం?
కారణం ఏంటంటే మహేష్ బాబు సినిమాలో ఆ డైలాగ్ పెడుతుంది మనందరికీ తెలిసిందే. అది కొంచెం పాపులర్ అయిన తర్వాత మహేష్ బాబు గారి ఇంటికి నన్ను తీసుకెళ్ళాను, వైజాగ్ సత్య గారితో మాట్లాడాడు. ఆ రోజు మేము ఉన్నాం. మాట్లాడితే ఎందుకు అంటే నన్ను మహేష్ బాబు ఇంటికి తీసుకెళ్ళి నాకు ఇల్లు కావాలి, నా వల్ల 100 కోట్లు సంపాదించుకున్నాడు ఆయన, తీసుకెళ్తావా లేదా అని అక్కడి నుంచి పాయింట్ గొడవ స్టార్ట్ అయింది.
ఎవరు కుర్చీ తాత వల్ల మహేష్ బాబు 100 కోట్లు సంపాదించిండన్నా?
సంపాదించాడంట, ఆయనకి ఇల్లు కావాలంట 100%గా. సో దానివల్ల వైజాగ్ సత్య ఆయన నీకెందుకు ఇవ్వటం ఇది ఇది అంటే వాళ్ళిద్దరి వల్ల ఇద్దరికి అక్కడి నుంచి స్టార్ట్ అయింది.
మహేష్ బాబు గారి దగ్గరికి వెళ్ళారా?
ఎలా తీసుకెళ్తావు బ్రో? మహేష్ బాబు ఆయన సినిమా హీరో, ఆయన ఏంటి చేస్తాడు వెళ్ళిపోతాడు, ఆయనకేం సంబంధం?
బ్రో
అయ్యా వచ్చిన డబ్బులతో ఆయనకేం సంబంధమా? నువ్వు అడగడానికి కూడా ఎలా అడుగుతున్నావు బ్రో, నువ్వు ఎలా తీసుకెళ్తారు? అది
ఇంకోటి ఆయనకి
తప్పేవద్దంటావు అన్న?
కుర్చీ తాతదే.
కుర్చీ తాతకి ఇది వన్.
ఇప్పుడు సాధారణ ఒక మనిషి పార్క్ దగ్గర ఉన్న మనిషిని, అర్ధ రూపాయి ఉన్న మనిషిని రూపాయి చేశాడు వైజాగ్ సత్య. అలాంటి మనిషిని మీద ఇలా స్ప్రెడ్ చేయడం తప్పు కాదు, చాలా తప్పు అది. ఆయన తీసుకెళ్ళక ముందు నేనే తీసుకెళ్ళా, నా రూమ్లోనే నెల రోజులు ఉంచుకున్నా. అప్పుడు వైజాగ్ సత్య ఎవరో తెలీదు కుర్చీ తాతకి. నేనే తీసుకెళ్ళి నెల రోజులు నేనే చూసుకున్నాను, బట్టలు ఇప్పించాను, చెప్పులు ఇప్పించాను, ఒంట్లో పోకపోతే మోసుకుంటూ గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళి అన్నీ చూపించాను.
హాస్పిటల్ కూడా తీసుకుపోయారా?
నా దగ్గర ప్రూఫ్స్ సహా ఉన్నాయి, నేను చూపిస్తాను చూడండి. అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కుర్చీ తాత ఎలా ఉన్నాడో మీరే చెప్పండి. కనీసం నేను ప్రూఫ్ చూపిస్తాను మీకు, ఎందుకంటే మళ్ళీ ప్రూఫ్ లేకుండా మాట్లాడితే ఇది ఎక్కడ ఎలా సాధ్యం అంటారు మళ్ళీ. ఇంకో ఇలా ఉన్నాడు హాస్పిటల్లో, కండిషన్ ఇది అయింది. నేను తీసా నా ఫోన్లో ఫోటో ఇది. ఇలాంటి కండిషన్లో ఉన్న అతను ఈ రోజున ఈ పొజిషన్లో ఉన్నాడంటే కారణం వైజాగ్ సత్య.
అంటే హాస్పిటల్కి అప్పట్లో వైజాగ్ సత్య డబ్బులు ఇచ్చాడా?
ఇప్పుడు వైజాగ్ సత్య కానీ, ఉప్పల్ బాలు కానీ, స్వాతి నాయుడు కానీ, ఏంటి బషీర్ మాస్టర్ గారు కానీ, గుంటి నాగరాజు, మొత్తం మేమంతా ఒక టీం, ఒక గ్రూప్ మాది. ఎక్కడికి వెళ్ళి ఇంతకుముందు వాళ్ళతో ఉన్నాం, ఇప్పుడు నుంచి కాదు, మేము 6 సంవత్సరాల నుంచి ఒకటే టీం, మేము ఒకే గ్రూప్లో ఉన్నాం ఇప్పుడు దాకా కూడా. కాకపోతే ఏ రోజు కూడా నేను వాళ్ళతో వీడియోలు చేయలేదు, బయట స్ప్రెడ్ అవ్వాలా. నేను వేరే ప్రొఫెషనల్ ఇక్కడికి వచ్చింది హైదరాబాద్.
కానీ 2 రోజుల నుంచి మళ్ళీ వాళ్ళతో కలవటం జరిగింది. నాకే వాళ్ళు ఫోన్లు చేసి ఎక్కడున్నావు బెజవాడ కృష్ణ, నువ్వు రా, ఇలా జరుగుతుంది, మన టీంలో నెంబర్ అయినా ఇలా చేస్తున్నాడు అనేటప్పటికి నేను స్ప్రెడ్ అయ్యేటప్పటికి పొద్దున్న నుంచి దగ్గర దగ్గర 30-40 ఛానల్కి ఇంటర్వ్యూ ఇవ్వటం జరిగింది.
ఒక చిన్న డౌట్ అన్న, తమన్ ఎంత ఇచ్చిండు, వైజాగ్ సత్య ఎంత ఇచ్చిండు తాతకి?
అది కూడా చెప్తా, ఆ పాయింట్ కూడా చెప్తాను. తమన్ గారు ఇచ్చింది అక్షరాల 20,000 అండి.
ఉమ్,
ఆ 20,000లో 11,000 అలా ఆవిడ తీసుకుంది, 9,000 ఆయన ఖర్చు అయింది.
ఉమ్,
ఎలా కూడా చెప్తా, వాట్లు, రూమ్, తర్వాత బట్టలు, కోట్లు వేసుకున్నాడు, ఆ బట్టలే కానీ ఫుడ్డే కానీ ఆ కారు అన్నీ మొత్తం అవన్నీ ఎలా అయినా సరే 9,000 దాకా అయిపోయినాయి.
ఉమ్, ఉమ్.
11,000 మాత్రం వాళ్ళ ఆవిడ తీసుకుంది 20,000కి. ప్రతిదీ ఆయన ఖర్చు పెట్టిన ప్రతి పాయింట్ కూడా వైజాగ్ సత్య దగ్గర కాగితం మీద రాసింది.
కానీ ఇది
అది
వైజాగ్ తాత ఏం తీసుకోలేదా?
కాంట్రవర్సీ స్టార్ట్ అవ్వడానికి ఆయన కుర్చీ తాతకి 1 lakh rupee Guntur కారం నుంచి వచ్చింది. కానీ ఆయనకు 10,000 మాత్రమే ఇచ్చారు అని మాత్రం.
వచ్చిందని ఫస్ట్ చెప్పారు కదా.
అదే చెప్తున్నా కదా, అది ఎందుకు చెప్పాడో కూడా నేను చెప్తాను. నేను కూడా చెప్పాను. ఎందుకు చెప్పామంటే ఈ రోజున 1,00,000 రూపాయలు అని ఎందుకు చెప్పామంటే రేపొద్దున వేరే ఛాన్స్ వస్తే 2 లక్షలు అయిద్ది, రెమ్యునరేషన్ పెరిగిద్ది ఆయనకి అన్న పాయింట్ వేటుగా అయితే ఇది చెప్పడం జరిగింది. ఇది ఫేక్. ఇచ్చింది 20,000 రూపాయలు మాత్రమే, పాలిథిన్ కవర్లో పెట్టి 20,000 రూపాయలు
కానీ 1 lakh రూపీ వచ్చాయని చాలా కుర్చీ తాతతోనే బైట్స్ వచ్చాయి కదా.
వచ్చినాయి చెప్పారు. నేనే చెప్తున్నా కదా, వేరే ఛాన్స్కే ఎమెంటేషన్ పెరగాలని అలా చెప్పడం జరిగింది. కానీ ఇలా స్ప్రెడ్ చేస్తాడు అనుకోలేదు కదా. ఇప్పుడు ఎవరో ఒక మనిషి ఉంటాడు బ్రో, ఆ సావు బతుకుల్లో ఉంటాడు, హాస్పిటల్ తీసుకెళ్తావా అక్కడే పడేసి వెళ్ళిపోతావా? నువ్వు తీసుకెళ్తావు.
హాస్పిటల్ తీసుకెళ్తారు.
తీసుకెళ్ళిన తర్వాత ఆయన బాగా బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఇలాంటి వాడు అలాంటి వాడు అని స్ప్రెడ్ చేస్తే నీకు ఎలా ఉంటుంది? సేమ్ అదే స్ప్రెడ్ చేశాడు కుర్చీ తాత కూడా. కుర్చీ తాత సాయి పడండి, సాయి పడద్దని మేము అంటలా. ఒక మనిషిగా మీరు సాయి పడితే సాయి పడండి, కానీ ఎంతవరకు సాయి పడాలో అంతవరకు సాయి పడండి. ఓవర్గా వెళ్ళి ఇంట్లో పెట్టుకొని చేసి ఆయనకి సేవలు చేశారంటే రేపొద్దున మిమ్మల్నే అంటాడు 100%.
ఇప్పుడు ఆ డబ్బుల కాడ గొడవ జరిగిందా, దేని కాడ జరిగింది?
తల్లి పాలు తాగి రొమ్ముల మీద కొట్టే రకం కుర్చీ తాత.
గొడవ ఎందువల్ల వచ్చింది?
డబ్బుల కోసం ఏమైనా గొడవ జరిగిందా?
డబ్బుల గురించి ఏం రాలేదన్నా ఎక్స్ట్రా డబ్బులు ఇంకా వైజాగ్ సత్యనే పెట్టాడు, మేమే పెట్టాను. ఏంటి బట్టలు కొని పెట్టా, నేను చెప్పులు కొని పెట్టా, మీరే చూసారు. ఇక్కడ పడిపోతుంటే వాటర్ కావాలంటే వాటర్ బాటిల్, సీల్ బాటిల్ తెచ్చిచ్చేవాడిని, టీ కావాలంటే టీ, సిగరెట్ కావాలంటే సిగరెట్, మందు కంటే మందు నేను ఇప్పించా. ఇక్కడ యూట్యూబర్లు అందరికి కూడా తెలుసు ఆయన ఎలా చూసుకున్నాను. కొన్ని వీడియోల్లో కూడా చెప్పాడు నా గురించి, బెజవాడ కృష్ణ గురించి చెప్పాడు, మీరు కూడా ఉన్నారు ఆ రోజు.
కాదు బ్రో, ఇలాంటి కాంట్రవర్సీ రావడం ఇది ఫస్ట్ టైమా? ఇలాంటివి మీరు ముందులో ఏవైనా ఇలాంటి ఇష్యూ వచ్చాయా?
లేదు ముందు ఉంది కానీ ఇంతవరకు రాలా.
మీ పర్సనల్ గొడవలు ఏమైనా?
అంటే నార్మల్గా రూమ్కి వచ్చేవాడు, మాట్లాడేవాడు, 1 గంటకు తలుపు కొట్టేవాడు, 2ంటికి తలుపు కొట్టేవాడు. ఇంటికి వెళ్ళిపోతానని చెప్పి తాగి రావటం, తలుపులు కొట్టడం, సత్య నాకు అన్నం పెట్టు.
మీకు ఎన్ని రోజుల నుంచి పరిచయం కుర్చీ తాత?
నాకు నా 7 నెలలుగా పరిచయం. అంటే వైజాగ్ సత్య ముందు నుంచి నాకే పరిచయం నేను 7 నెలలు.
7 నెలలు. 7 నెలలు.
అంటే ఈయన సెలబ్రిటీ కూడా అవలా అప్పటికి, ఇక్కడ అక్కడ కూర్చునేవాడు, ఇక్కడ కూడా రాలే, ఈ అండర్ గ్రౌండ్లో కూడా అక్కడ కూర్చునేవాడు. సో అలా పరిచయం అయ్యాడు.
పర్సన్ అడుక్కుంటున్నాడు అంటే టీ అడిగితే టీ ఇప్పిస్తాం జనరల్గా, అలాగే ఇప్పించాను. కాకపోతే ఏంటంటే ఒక మనిషిగా బాగా నమ్మేసి నా వచ్చాడు.
హ్మ్.
సార్ రూమ్కి తీసుకెళ్ళి నెల రోజులు బాగానే ఉన్నాడు. చివరి కరెక్ట్గా 29వ రోజున ఏం జరిగిందంటే కింద ఓనర్లు ఊరుకోరు కదా, గోల్ చేస్తే తాగితే.
హ్మ్.
పోలీసులకు కేసు ఎవరు ఇచ్చారు?
వైజాగ్ సత్యాను మన స్వాతి నాయుడు. నేను యాక్చువల్గా ఆ టైంకి షూట్లో ఉన్నా.
ఇద్దరు కలిసి.
అంటే స్వాతి నాయుడు ఏమన్నా, స్వాతి నాయుడు ఎందుకు ఇచ్చింది కేసు?
స్వాతి నాయుడు ఎందుకు ఇచ్చిందంటే వైజాగ్ సత్య ఇప్పుడు నేనున్నా సరే నేను కూడా ఉంటా పాయింట్ అంటే సాయం అంటే ఒక మా టీం నెంబర్లో ఒకరికి అన్యాయం జరుగుతుంది అంటే మేమందరం కూడా అవుతాం. సో అట్లా సాయం వచ్చింది. కానీ నేను కేసు పెట్టింది మాత్రం వైజాగ్ సత్య మాత్రమే.
అంటే ఏమన్నా వైజాగ్ సత్య తాత ఏమన్నా కాంప్రమైజ్ అయినారా స్టేషన్కి వెళ్ళాక?
అయ్యారు. వైజాగ్ సత్య ముందు ఏం చెప్పాడంటే మా అందరం ముందు కుర్చీ తాత, ఇకపై వైజాగ్ సత్యాన్ని నేను ఏ మాట అన్ను, మీడియా మిత్రులు నాకు డబ్బులు ఇచ్చి మందు తాగిచ్చి మాట్లాడిస్తున్నారు అని యూట్యూబర్లని తప్పు పడుతున్నాడు.
పోలీస్ వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చారా?
ఇచ్చారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, కాగితం రాపించుకున్నారు. ఇకపై ఎక్కడైనా సరే మీడియాలో వైజాగ్ సత్య గురించి కానీ మీ టీం నెంబర్లు బెజవాడ కృష్ణ, ఉప్పలపాలు ఎవరి గురించి అయినా సరే నువ్వు మాట్లాడితే లోపలేస్తాను అంటే క్షమించండి అయ్యా, మేము ఇంకెప్పుడు మాట్లాడను, నేను ముందే తాగను మానేస్తాను అన్నాడు. మళ్ళీ అక్కడ నుంచి రావటం రావటం ఇక్కడ మళ్ళీ మొదలు పెడితే నిన్న కూడా నేను అరిచా, నువ్వు మాట్లాడుతావు ఆపుతావా నన్ను ఎంటర్ అవ్వమంటావా అని కూడా నేను ఆల్రెడీ ఆ వీడియోలు కూడా మీరు యూట్యూబ్లో పెడతాం జరిగింది.
యా, ఆపారు. కరెక్ట్ కరెక్ట్ ఉన్నావు.
ఇంకోటి బ్రో, ఇప్పుడు కుర్చీ తాతకి గుంటూరు కారంలో ఫేమస్ అయ్యాడు కదా! ఇప్పుడు మళ్ళీ ఇంకా తర్వాత ఏమైనా అవకాశాలు వచ్చినాయా?
అవును వచ్చినాయి కానీ ఇప్పుడు ఇంకా తీసుకోమండి.
మీరు అలాంటివి హ్మ్.
యాక్చువల్గా ఇంకా నా టీంలోకి ఇంకా తీసుకోము, ఇంకా మా టీంలోకి ఆయన్ని తీసుకోము.
హ్మ్.
ఆయన ఎక్కడున్నా ఎక్కడ పడిపోయినా ఏమైనా లారీ బస్సు ఏమైనా గుద్దినా సరే మాకు సంబంధం లేదు, మా టీంకి ఎలాంటి సంబంధం లేదు.
హ్మ్.
ఆయన ఇంటర్వ్యూలకి నా బెజవాడ కృష్ణకి కానీ సత్యకి కానీ ఉప్పలపాలకి కానీ ఎవరికి ఫోన్ చేసినా సరే నో రెస్పాన్స్, మాకు సంబంధం లేదు.
హ్మ్.
ఇంకా ఈ రోజుతో అయిపోయింది.
హ్మ్.
ఎందుకంటే రేపొద్దున మళ్ళీ సర్లే ముసలోడు మళ్ళీ ఏదో ఛాన్స్ ఇద్దాం అని సాయం ఇంకా వచ్చామంటే మళ్ళీ మా మీదకి బురద జల్లుతాడు 100%. ఈరోజు మేము పడ్డాము,
తాత దగ్గర ఏమన్నా ఫోన్ ఉందా ఆయన కాంట్రాక్ట్ కావాలంటే?
మాకే కాంటాక్ట్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు నీకు ఇంటర్వ్యూ కావాలి, నువ్వు ఎవరికి ఫోన్ చేసేవాడు? నాకే ఫోన్ చేసేది నువ్వు, బెజవాడ కృష్ణకే ఫోన్ చేసేవాళ్ళు మీరు.
యా,
ఇప్పుడు ఇంక మేమే లేనప్పుడు మీరు ఎత్తుక్కుంటారు ఆయన ఎక్కడ ఉన్నాడో ఏం కథో. ఇక్కడ ఉంటే ఇక్కడ ఇంటర్వ్యూలు తీసుకుంటారు, లేదంటే తీసుకోరు.
ఆయనకంటూ ఫోన్ ఏం లేదా?
తీసుకునేది కూడా మీ అందరు కూడా యూట్యూబర్లు అందరికీ ఇక్కడ సోషల్ మీడియా మొత్తం మిత్రులందరికీ చెప్తున్నాను, ఇంటర్వ్యూలు తీసుకోండి కానీ కాన్వర్స్ చేయమాకండి.
అంటే ఇప్పుడు కుర్చీ తాత
ఆయన కాన్వర్స్ చేస్తే ఆయన నోటంటే బూతులే వస్తాయి, ఎవరిని తిడతాడో తెలియదు, ఎందుకు తిడతాడో కూడా తెలియదు, పెట్టొద్దు.
అలాంటివి పెట్టొద్దు అంటారు వీడియో.
అంటే రియల్ గానే అతనికి కొంచెం మెంటల్ ఉందా లేకపోతే?
అది మెంటల్ కాదు బ్రో, ఆయన తాగకుండా ఉంటే ఆయనకంటే మంచోడు ఎవడు లేడు, చెప్తున్నా కదా. ఆయన కానీ తాగాడు అంటే ఎవరిని తిడతాడో ఎవరికి తెలియదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు ఇంటర్వ్యూ చేస్తున్నావు మంచిగా, ఆయన గురించి మంచిగా తీసావు, ఈయన వచ్చి క్వార్టర్ ఇప్పించి నేను తిట్టమంటే బరాబర్ తిడతాడు,
అంటే మీరు పర్సనల్ గా ఉండి చూసారు కదా, అంటే మీరు పర్సనల్ గా మీ రూమ్ లో ఉంచుకొని చూసారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాము. అంటే అతను మందు తాగితేనే అట్లా చేస్తాడా?
బిహేవ్ చేశారు.
చేస్తాడు, బిహేవియర్ అలా చేస్తాడు.
బ్రో
మామూలుగా ఉంటే నార్మల్గానే మాట్లాడతాడు, ఫ్రెండ్లీగా ఉంటాడు. ఆయన తాగుడు ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఇంకా దారుణమైన తాగుడు తాగుతున్నాడు.
ఇంకోటి బ్రో.
అంటే ఇప్పుడు అతను తప్పు అతను తెలుసుకొని మారి ఒకవేళ మారేసి మీ దగ్గరకు వస్తే మీరు చేర్చుకుంటారా?
మారే ఛాన్సెస్ లేవు. ఉంటే మారే ఛాన్సెస్ ఉంటే నేను చెప్పింది అసలు చేసుకొని చెప్పేది దీని పాయింట్. నువ్వు అడిగావు క్వశ్చన్, నేను ఆన్సర్ ఇస్తాను ఇను.
ఇప్పుడు మారే మనిషి అయితే స్టేషన్ దాకా కూడా వెళ్ళం మేము.
హ్మ్.
మేమందరం సభ్యులందరం కలిసి కూర్చోబెట్టుకుని ఇలా చేయమాక తాత, ఇలా ఇది పరిస్థితి, ఇలా ఉండు, ఈ ఫేమ్ వచ్చింది కదా దీన్ని కాపాడుకో, దీనివల్ల ఇంకో ఛాన్స్ వస్తుంది మేము చెప్తాం. అలా వినే మనిషి కాదు ఆయన. అది నెక్స్ట్ అన్న
ఇంకోటి బ్రో, ఇప్పుడు ఇంత పెద్ద సెలబ్రిటీ అయినరు, మీ టీంలోనే అంటున్నారు, ఒక మొబైల్ ఫోన్ కూడా కుర్చీ తాతకి ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నారా? అంటే మీ టీం కానీ లేకపోతే
ఇవ్వలేని సిచ్యువేషన్ కాదు. ఆయన కొన్ని ఇంటర్వ్యూలు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఫోన్ వాడటం ఇష్టం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషిని నేను మాట్లాడాలంటే వాళ్ళు నా దగ్గరికి రావాలని స్వార్థం.
ఉమ్,
ఆయన ఎవరైనా నా దగ్గర రావాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు, ఇంతసేపు నేను ఉంచున్నాను, ఆయన నుంచోడు ఓవర్ అంటాడు, వెళ్ళిపోతాడు.
ఉమ్, ఉమ్,
నేనంటే 100 రూపాయలు 50 రూపాయలు నా వల్ల 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు మీరు, డబ్బులు అంటాడు.
ఉమ్, ఉమ్,
మీరు ఆ పాయింట్ పెట్టి ఏం వెళ్తారు? ముసలోడు దగ్గుతున్నాడు, ఒంట్లో బాగాలేదు, ఒక 50 రూపాయలు 100 రూపాయలు మీరు అలవాటు చేశారు.
ఉమ్,
దానివల్ల ఆయనకి ఇంకా ఓకే నేను అడుగుతుంటే డబ్బులు ఇస్తున్నారు, ఓకే నా రేంజ్ పెరిగింది అన్న పాయింట్ పెట్టి ఆయన వెళ్ళిపోయాడు.
ఉమ్.
అది మీరు చేసిందే.
అంటే ఇప్పుడు ఇంతమంది డబ్బులు ఇస్తున్నారు కదా! ఆ డబ్బులన్నీ అతని దగ్గరనే పెట్టుకుంటాడా? ఇంటికి ఏమైనా పంపించారా?
లేదు, ఇంటికి కూడా పంపించలేదు. దాని గురించి కూడా మేము ఈ రోజు ఎంక్వైరీ చేసాం. ఇక్కడ వైన్ షాప్ దగ్గర వేరే అతను వాళ్ళ ఫ్రెండ్ దగ్గర దాచుకుంటున్నాడు అంట డబ్బులన్నీ కూడా. అది
అంటే ఇప్పుడు కాదు, ఇంతకు ముందుకు మీ దగ్గర ఉన్నప్పుడు కూడా.
ఇంతకు ముందు నుంచి సత్య ఇచ్చిన డబ్బులే కానీ, మేము ఇచ్చిన డబ్బులే కానీ, మీరు ఇచ్చిన జనాల డబ్బులే కానీ, ఇప్పుడు తాగితే ఎంత అవుతాడు?
ఓకే.
క్వార్టర్ 2 క్వార్టర్లు, అంతకంటే తాగడు కదా స్టామినా.
అవును.
కనమ డబ్బులన్నీ కూడా ఆ పర్సన్ దగ్గర దాచుకొని రోజుకి ఇంత అని తీసుకుంటున్నాడు.
ఓకే.
అది ఆయన జేబులో పెట్టుకుని ఎవరైనా కొట్టేసి లాక్కుంటారు. గంజా పేసి అన్ని తిరుగుతూ ఉంటారు ఇక్కడ. సో వాళ్ళు లాక్కుని ఉంటారు కాబట్టి సో అతని దగ్గర దాచుకుంటున్నాడు.
ఆ పర్సన్‌ని మీరు కనుక్కున్నారా?
అతని పేరు రవి అంట, వైన్ షాప్లో వర్క్ చేస్తాడట. ఆల్రెడీ నెంబర్ కనుక్కున్నాము, నెంబర్ ఎత్తలే, 3 సార్లు చేసాము. మీడియా మిత్రుల దగ్గర సుమన్ టీవీలోనే చేశాను నేను, ఎత్తలేదు. చూడాలి.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకేమన్నా మీరు చెప్పారా మరి?
అలా ఫ్యామిలీ నెంబర్స్ అసలు ఆయన పట్టించుకుంటలేదండి. వాళ్ళు ఇంకా సూపర్ అంటున్నారు.
అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి ఏమన్నా చెప్పారా అంటున్నా? ఇలా ఉంది కదా!
ఏమని
వీళ్ళ దగ్గర నుంచి మనీ
అంటే ఈ ఇష్యూ గురించి వాళ్ళ ఫ్యామిలీకి తెలుసా?
తెలుసు, ఎందుకు తెలీదు?
కలెక్ట్ చేసుకోండి అని.
ఉమ్.
ఇప్పుడు
అంటే మనీ కలెక్ట్ చేసుకోండి అని.
పోలీసులు వచ్చి అరెస్ట్ చేసి విత్ సెకండ్లోనే యూట్యూబ్లో వైరల్ అయిపోయింది ఆ వీడియో. ఓకేనా? తెలియకుండా ఉంటుందా?
అంటే ఇప్పుడు కుర్చీ తాత డబ్బులు ఆ అబ్బాయి దగ్గర ఉన్నాయి కదా! కలెక్ట్ చేసుకోండి అని.
తెలుసు. కలెక్ట్ చేసే అంత ఉండదు అక్కడ.
హ్మ్.
ఏమైనా మాట్లాడితే కుర్చీ మడత పెడతా అంటాడు.
ఆ!
ఎవడెళ్తాడు ఆయన దగ్గరికి?
అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంటున్నా.
ఏమనంటే నేను రౌడీ షీటర్ని, నా బామ్మరిని చంపాను, ఇన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నాను అంటాడు.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి అంటున్నా.
అలా ఫ్యామిలీ మెంబర్స్ గురించి చెప్తే నేను, వాళ్ళ ఆవిడ చాలా మంచిది ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళ ఆవిడ చెప్పడం ఏంటంటే, షూట్లు ఇంతకు ముందు ఆయన తాగి పడిపోయినప్పుడు వాళ్ళ ఆవిడ ఎక్కడికి వెళ్ళిందో మనకైతే తెలియదు, వాళ్ళ ఫ్యామిలీ విషయం మనకు సంబంధం లేదు. కానీ కొంచెం ఈ కుర్చీ సాంగ్ అందులో వచ్చిన తర్వాత ఫేమ్ అయిన తర్వాత వాళ్ళ ఆవిడ దగ్గర రావడం మొదలైంది. సుమన్ టీవీలో ఇంటర్వ్యూ మనం కూడా చూసాం, ఎక్కడ ఉన్నా సరే రావాలి అని మాట్లాడింది. ఆయన ఏ ఇంటర్వ్యూకి వెళ్ళని, ఎక్కడ షూట్కి వెళ్ళని పక్కనే వచ్చేది. వాళ్ళు ఎంత రికమెండేషన్ ఇవ్వని, 1000 ఇవ్వని, 500 ఇవ్వని, 2000 ఇవ్వని, ప్రతి రూపాయి ఆమె డైరెక్ట్గా తీసుకునేది. కానీ ఆ ఈయన చెప్పడం ఏంటంటే, నాకు ఏ రూపాయి కూడా ఇవ్వలేదు, బట్టలు కొనుక్కుంటుంది, నగలు కొనుక్కుంటుంది మా ఆవిడే అని చెప్పడం జరిగింది కుర్చీ తాత. అదేం జరగల. యాక్చువల్గా వాళ్ళ ఆవిడకి కూడా డబ్బులు ఇవ్వాలి ఆ కుర్చీ తాత, వేరే పర్సన్ దగ్గర దాచుకుంటున్నాడు. ఆయనకి బ్యాంక్ అకౌంట్ లేదు కదా.
అంటే మీరు ఎప్పుడైనా వాళ్ళ ఆవిడని కలిసారా? ఎప్పుడైనా మాట్లాడారా?
మాట్లాడాగా, చాలా వీడియోలు ఉన్నాయి సుమన్ టీవీలో కూడా.
మాట్లాడారా? అంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఇక్కడే హైదరాబాద్లోనే ఉంటారా?
హైదరాబాద్లోనే ఉంటారు. అలా కాల్లో కొడుకులు కూడా నాకు కాల్ చేస్తూనే ఉంటారు. నా నెంబర్ వాళ్ళ దగ్గర ఉంది, నేను డైలీ మాట్లాడతాను. ఇందాక కూడా సుమన్ టీవీలో మాట్లాడాను వాళ్ళ ఫ్యామిలీ నెంబర్స్తో.
కుర్చీ తాతకి ఏమన్నా అంటే ఏమంటారు, కొడుకులు కూతుర్లు ఎవరైనా ఉన్నారా?
ముగ్గురు కొడుకులు ఉన్నారుగా.
ఓకే. అంటే
మాట్లాడితే ఇప్పుడు ఆ వీడియోలో కూడా చెప్తారు కదా, స్వాతి నాయుడు నిన్ను వదలను, నా ముగ్గురు కొడుకులు నిన్ను వదలరని కూడా వీడియో చూడలేను.
ఆ!
అది ఓకేనా?
Okay, thank you, thank you, thank you.